Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా Proddatur Vijay Kumar hall theatre back side Maduru కాలువలో ఒక గోవు పడిపోవడంతో ఫైర్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, గో సంరక్షణ సభ్యులు, జై శ్రీరామ్ భక్త బృందం వీరందరూ ఎంతో కష్టపడి 3.5 గంట సేపు కాలువలో నుంచి బయటికి తీసేందుకు మున్సిపల్ సిబ్బంది కానీ ఫైర్ సిబ్బంది చాలా కష్టపడడం జరిగినది. ఎట్టకేలకు గోవును రక్షించడం జరిగినది. గోవు రక్షించడముతో గో సంరక్షణ సమితి అధ్యక్షులు శివనాగిరెడ్డి, దశమందం బ్రదర్స్ వారు మాట్లాడుతూ గోవులను రక్షించడంలో తమ వంతు కృషి ఎల్లప్పుడూ ఉంటుందని, అలాగే ఈరోజు ఫైర్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది చాలా కష్టపడి ఒక గోవును కాపాడడం ఎంతో సంతోషకరంగా ఉందని వారు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బంది, మున్సిపాలిటీ సిబ్బంది వెంకటేష్, శ్రీరాములు మరియు కొంతమంది సిబ్బంది, గో సంరక్షణ సమితి అధ్యక్షులు శివనాగిరెడ్డి, రాఘవరెడ్డి, హరీష్ కుమార్, బాబు శేఖర్, దశమందం బ్రదర్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గోమాత.
జై గోమాత.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలోని చౌడేశ్వరి ఆలయం దగ్గర మడూరు కాలువలో ఒక గోవు ఆ కాలువలో పడిపోవడం జరిగింది. మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల నుండి, అనగా ఇప్పుడు దాదాపుగా 5:30 కావస్తుంది. ఈ 2 గంటల పాటు ఫైర్ శాఖ సిబ్బంది వారు, మున్సిపల్ శాఖ సిబ్బంది వారు, గో సంరక్షణ సమితి, దశమందం బ్రదర్స్, AKTV వారి సంయుక్త ఆధ్వర్యంలో గోవును సంరక్షించాము. పిలిచిన అందరూ సిబ్బందులందరూ కూడా కలిసి గోవును రక్షించడం జరిగినది. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే అందరూ కూడా మున్సిపల్ శాఖ, ఫైర్ సిబ్బంది, అలాగే గో సంరక్షణ, దశమందం బ్రదర్స్, AKTV వారు వచ్చి ఇక్కడ నిలబడి ఈ కార్యక్రమంలో వారి వంతు బాధ్యతలు నిర్వర్తించారు. ఈ కార్యక్రమాన్ని చిత్రీకరించినందుకు AKTV channel వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
మాటలు.
ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి వారు ఈరోజు 3:30 గంటలకు మన విజయకుమార్ హాల్ వెనకాల ఒక ఎద్దు పడిపోయింది. ఆవు పడిపోవడంతో ఇక్కడ ఫైర్ స్టేషన్ మరియు మున్సిపాలిటీ వారు అందరూ గో సంరక్షణ ఇట్లా హలో బ్రదర్స్ అందరికీ కలిసి ఈరోజు ఒక గోవును కాపాడడం జరిగింది. టైం కనీసం 3.5 గంటల టైం పట్టింది. ఈ ప్రజలతో ఇబ్బంది కలిపి ఈ ప్రజలు సహకరించకపోవడంతో అది రెండోసారి మళ్ళా కాలువ పడి మళ్ళీ రెండోసారి తీయడం అతి కష్టంగా బయటపడడం ప్రాణంతో ఘటన పడింది. అందరికీ ఫైర్ స్టేషన్ వారికి, మున్సిపాలిటీ వారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదాడా. లాగు లాగు అవుతా లాగు, రోడ్డు మీద రోడ్డు మీద తీసాబా. నీళ్ళు పోయి. మీరు ఫైర్ ఆఫీసర్లే బా మెయిన్ ఇప్పుడు కారణం.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.